ఇప్పుడు Samantha ఒక ట్వీట్ ఏంటంటే, నా మాజీకి చాలా ఖర్చు పెట్టానని చెప్పేసి Samantha ట్వీట్ చేసింది. ఇవాళ అన్ని దినపత్రికలో వచ్చింది. ఎవరు ఆ నా మాజీ, ఏం ఖర్చు పెట్టింది, ఏంటి, ఏం చెప్తారు?
Samantha she తను ఒక టీచర్ సమాజానికి, Social media influencer, she a teacher.
Okay.
అంటే తనకు జరిగిన ఏదైనా సరే బాధలు కానీ ఏమైనా ఉంటే మిగతా వాళ్ళకి అవి జరగకూడదని కోరుకునే చాలా తక్కువ మందిలో Samantha ఒకటి. ఎలాగే తనకంటూ హెల్త్ పాడైపోతే చాలామంది కూడా మైసైటిస్ మీద డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలతో ఉంటారు కదా, సోకిన వాళ్ళు కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళు ఇబ్బంది పడకుండా హెల్త్ పాడ్కాస్ట్ కూడా రన్ చేసింది. అంటే తనకి తోచింది జనాలకు అందరికీ చెప్పుద్ది, తనకి ఏదన్నా పెయిన్ అనుభవిస్తే మిగతా వాళ్ళు అనుభవించొద్దు అనే రకం. ఇప్పుడు ఈవిడ లైఫ్లో చిన్న ఇన్సిడెంట్, దేవుణ్ణి కూడా మార్చేసింది, ఇటు వచ్చి పూర్తిగా హిందూ అయిపోయింది. అంటే ఒక మనిషిని ప్రేమించింది, పూర్తిగా ఆయన మతంలోకి ఆయన దీనిలోకి ట్రాన్స్ఫర్ అయింది. ఆయనతో పాటు అంటే అన్నీ కాదనుకుంది, తన దేవుణ్ణి కూడా కాదనుకుంది, వచ్చేసింది.
అదే అదే.
అనుకోకుండా ఇక్కడ ఇంతో బ్రేకప్ అయిపోయింది. మళ్ళీ తిరిగి అవన్నీ అంటించుకోలేను, నేను మనిషిని కదా, ఒకసారి వదిలేసానంటే వదిలేయడమే ఇంకా దాన్ని. కానీ ఇప్పుడు ఇక్కడ తనకు పెయిన్ వస్తే, ఇంతకుముందు బాధ వేస్తే చర్చికి వెళ్ళేది, ఇప్పుడు బాధ వేస్తే ఈషా ఫౌండేషన్కో ఇంకెక్కడికో వెళ్తుంది, పళని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కో ఏడుకొండలకో వెళ్తుంది, మెట్టు మెట్టుకు దీపాలు పెట్టడం, ఇటు మెట్లు ఎక్కడం, ఇలాంటివన్నీ చేస్తుంది. సో పూర్తి హిందూ అయిపోయింది బేసికలీ. చాలామంది ఏంటంటే ఒక మనిషి కోసం అన్నీ వదిలేసుకొని వచ్చిన తర్వాత వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతే ఓ టైప్ ఆఫ్ ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు. అందుకే నాకు జీవితమే లేదు, మొత్తం అయిపోయింది అనుకుంటారు ఆ బ్రేకప్ తర్వాత. కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటారు, గుర్తొచ్చినప్పుడల్లా వేదన పడుతూ ఉంటారు. కొంతమంది డ్రగ్స్కి అడిక్ట్ అవుతారు, కొంతమంది తాగుడుకు బానిస అవుతారు, కొంతమంది ఇంకేవేవో అయిపోతూ ఉంటారు డిఫరెంట్ డిఫరెంట్గా. కొంతమంది అదే పనిగా చీకటి రూమ్లో కూర్చొని ఇట్లా ఉంటారు ఒంటరిగా, మైండ్ డిస్టర్బ్ అయ్యి ఓ పని చేయలేరు, బయటికి వెళ్ళలేరు, సరిగ్గా భోజనం చేయరు, సరిగ్గా నిద్రపోరు, అది కూడా డిసీజే. ఇట్లాంటి వాళ్ళందరికీ ఒక లెసన్ చెప్పింది. ఏమని, మంచి క్వశ్చన్ ఎదురైంది Samantha కి. నువ్వు పెట్టిన చిల్లర ఖర్చు, చివ యాక్ అనుకునే ఖర్చు ఏంటి అనుకుంటే చాలా సింపుల్గా చెప్పింది, ఎక్స్కి ఇచ్చే గిఫ్ట్స్ అనేది. సీరియస్లీ ప్రతి ఒక్కరి జీవితంలో ఎక్స్లు ఉండేవాళ్ళు అందరి జీవితాల్లో ఎక్స్లు ఉంటారు. ఎక్స్లు ఉండే వాళ్ళ జీవితాల్లో అంటే చాలా ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసిన తర్వాత బ్రేకప్ అయిపోతుంది కదా. అప్పుడు ఏంటంటే వీళ్ళకని కొన్ని మెమరీస్ ఉంటాయి, అది గుర్తొచ్చినప్పుడల్లా బాధపడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, వస్తువులు ఉంటే, ఆయన వస్తువులు ఉంటే పడేస్తావు అనుకో, నీకు సంబంధించిన నీ మెమరీకి సంబంధించిన వస్తువులు కూడా అక్కడ ఉండిపోతాయి కొన్ని. ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్, నీకు లేక లేక ఒక నీ లైఫ్లో టర్నింగ్ పాయింట్ ఒక సినిమా, ఆ సినిమాకి సంబంధించి నీకు పేమెంట్ వచ్చింది. ఆ పేమెంట్ నువ్వు నీ గుర్తింపుగా ఉంటుందని చెప్పి నీ ఎక్స్కి ఒక ఫోన్ కొనిచ్చావు. ఓకే, నీకు వాడికి బ్రేకప్ అయిపోయింది, నీకు ఆమె బ్రేకప్ అయిపోయింది. ఆ ఫోన్ నువ్వు తిరిగి అడగలేవు చండాలి, ఏ నా ఫోన్ నాకు ఇచ్చేయని, అవి ఉండవు. మన హిందూ సంప్రదాయం ప్రకారంగా ఏంటంటే అమ్మాయికి ఎవరైనా నగలు కారు గీళ్ళు పెడితే వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు, పెద్దలు తీసుకెళ్ళిపోతారు.
డబ్బులు.
నువ్వు విడిపోయావు మొత్తం మాకు ఇచ్చేయని, మా అమ్మాయి అన్న బాగుంటుంది కదా అని. కానీ గిఫ్ట్లు అడిగి తీసుకోలేరు కదా, అట్లా ఉండిపోతాయి. ఇప్పుడు నేనే ఉన్నా, నేను నీకు చాలా ఇష్టంగా అదేంటిది ప్రేమగా ఒక వాచ్ కొనిచ్చా సింపుల్గా. ఆ వాచ్ నువ్వే వాచ్ కొనుక్కున్నావు, ఏంటి నేను నీకు పేమెంట్ ఇస్తే ఓకేనా. ఆ వాచ్ కొని నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చావు. నీకు నేను అదే లాస్ట్ పేమెంట్, నా జీవితంలో కూడా అదే లాస్ట్, ఆ రోజే నేను చచ్చిపోయా. నీకేమనిపిస్తుంది అంటే ఎప్పుడైనా సరే నా ఫోటో చూసినప్పుడు అరే నాకు లాస్ట్ డబ్బులు ఇచ్చాడే అని గుర్తొస్తా నేను నీకు.
అవును. అవును.
గుర్తొచ్చాక ఇంకో బాధ ఉంటుంది, అబ్బా వాడు అంత కష్టపడి నాకు ఇచ్చిన లాస్ట్ పేమెంట్తో నేను దీనికి అనవసరంగా వాచ్ కొనిచ్చా, ఈరోజు అది లేదు, దొంగ మొహంది, అది ఇది అని తిట్టుకుంటూ ఉంటావు.
అవునవును. అవునవును. అవునవును.
అర్థమైందా? నీకు వాళ్ళు గుర్తు రావద్దు అంటే ఏం చేయాలి, నువ్వు పెట్టిన ఖర్చులు కూడా యాక్సిడెంటల్ ఖర్చుల్లాగా నీ మైండ్ మోల్డ్ అవ్వాలి.
హ్మ్. ఓకే.
అంటే ఎలా, అనుకోకుండా యాక్సిడెంట్ అయితే అరే డబ్బులు పోయాయి అనుకుంటావు, ట్రైన్లో ఇట్లాంటప్పుడు ఫోన్ పోతే అరే రే రే పోయింది అనుకుంటావు, ఎక్కువ బాధపడవు కదా. సేమ్ ఎక్స్కి ఇచ్చిన గిఫ్ట్స్ని కూడా అలాగే యాక్సిడెంటల్ సిచ్యువేషన్స్ అని మర్చిపోండి అని సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చింది Samantha. అక్కడ ఎవరిని తను తప్పు పట్ల, చాలామంది Naga Chaitanya గురించి ఇలా అనిందా అలా అనిందా అట్టంటదా ఇట్లంటదా ఎంత పొగరు దీనికి లెసన్ చెప్పింది.
హ్మ్.
చాలామంది ఎవరైనా సరే వాళ్ళ లైఫ్లో ఎక్స్లు ఉంటే గతంలో వీళ్ళు వాళ్ళకి బోల్డని గిఫ్ట్లు ఇచ్చి ఉంటే నీ లైఫ్లో నువ్వు పోగొట్టుకున్న చాలా వస్తువులు అది కూడా ఒకటే అని వదిలేయండి అనే ఒక మంచి మెసేజ్ ఇచ్చింది.
హ్మ్.